గైస్, చాలా నాళ్ళు అయింది కదా మనం కోడి పిల్లల గురించి ఒక వీడియో చేసి. ఇంకా నన్ను చాలా మంది అడుగుతున్నారు కోడి పిల్లల సంగతి ఏమైందని. కోడి పిల్లలు తెచ్చుకొని ఇవాళ 15వ రోజు సరిగ్గా. సో ఫస్ట్ 20 డేస్లో మనమైతే 2 వ్యాక్సిన్లు వేసుకోవాలి. ఒకటి వచ్చేసి గంబోరా, ఇంకోటి వచ్చి లసోటా. లసోటాని రాణికేత్ అని కూడా అంటారు. సో ఈ పూర్తి వీడియోలో మనం ఆ డోసేజ్ ఎలాగ వేసుకున్నాము, వాటి వ్యాక్సిన్ ఎలాగ వేయాలి, ఎక్కడెక్కడ వేయాలి అనేది చూసుకుంటాం. నేనైతే వైజాగ్ నుంచి మళ్ళా ఊరికి బయలుదేరిపోయి మా అల్లుడికి మధ్యదారిలో ఏదో పార్సల్ కావాలంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కలెక్ట్ చేసుకున్నాం. అక్కడ నుంచి అలాగా ఆడుతూ పాడుతూ సరదాగా మేమిద్దరం బండి మీద నర్సన్పేట వరకు అయితే చేరుకున్నాం. అక్కడ ఎందుకంటే వ్యాక్సిన్ తెచ్చుకుందామని బయలుదేరాం.
వెటనరీ స్టోర్ నుంచి లసోటా
సో మీరు ఎక్కడున్నా ఏ వెటనరీ వ్యాక్సిన్ అని అడిగితే మీకు వాళ్ళు ఇస్తారు.
స్టోర్లో అయినా లసోటా
మనం ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటి ఉంది. ఈ వ్యాక్సిన్ వచ్చేసరికి ఫ్రోజన్ స్టేట్లోనే ఉండాలి. సో మనం అక్కడ వ్యాక్సిన్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళని తప్పనిసరిగా ఒక water packet, frozen water packet అయితే అడగండి. మేము ఆ వ్యాక్సిన్ అయితే తెచ్చేసుకున్నాం. సో వ్యాక్సిన్ వచ్చేసి 2 ఫామ్స్లో ఉంటుంది. ఒకటి నార్మల్ సాల్యుబుల్ లిక్విడ్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి వ్యాక్సిన్ పౌడర్ ఉంటుంది.
లసోటా వ్యాక్సిన్
పౌడర్ ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నామో ఇది పౌడర్ ఉంటుంది. సో ఈ పింక్ లిక్విడ్ అనేది మనము తీసుకొని ఒక 2 ml సిరింజ్లో తీసుకొని దాన్ని పౌడర్లో మిక్స్ చేసి మళ్ళీ ఈ బాటిల్ అనేది వేసి కోల్కి అయితే వేస్తాం. సో ఈ ప్రాసెస్లో మీరు చూస్తున్నట్టుగా అయితే ఇప్పుడు ఆ 2 ml సిరింజ్తోని మనమైతే పింక్ కలర్ లిక్విడ్ అనేది తీసుకుంటున్నాం, which is soluble liquid. ఆ సాల్యుబుల్ లిక్విడ్ వచ్చేసి ఈ పౌడర్ ఫామ్లో ఉన్న మనం ఇంజెక్ట్ చేసి దాన్ని క్లియర్గా మిక్స్ చేసుకుంటాం.
ఈ లసోటా వ్యాక్సిన్లో
ఎక్కడైతే ఏ లంప్స్ లేకుండా సరిగ్గా అంతా సరిగ్గా చూసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏదైతే మిక్స్ చేసిన లిక్విడ్ ఉంటుందో ఆ లిక్విడ్ని మళ్ళీ మనం పింక్ సాల్యుబుల్ సొల్యూషన్లోకి కలిపేస్తాం. కాకపోతే ఇక్కడ మనం తీసుకున్న జాగ్రత్త ఏంటంటే మనం ఆ లిక్విడ్ని డైల్యూట్ చేస్తున్నాం ఏదైతే పింక్ సొల్యూషన్ ఉందో దాంతో. ఈ విధంగా అన్ని కోళ్ళకి సమానమైన డోసేజ్ వెళ్తుంది అండ్ దేనికి ఓవర్ డోస్ కాకుండా ఉంటుంది. సో మీరు మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మీకు మల్టిపుల్ డోసెస్ ఇస్తారు. వాళ్ళు 2000 డోసెస్ ఉంటాయి, 500 డోసెస్ ఉంటాయి, 200 డోసెస్ ఉంటాయి. సో మీ కోడి పిల్లలు ఎంతైతే కౌంట్ ఉందో దాన్ని బట్టి మనం డోసెస్ తీసుకుంటాం. సో ఇక్కడైతే మనం ఆ కోడి పిల్లల్ని వాటికి ఒక కంటిలో ఒక చుక్క, ఇంకా వాటి ముక్కులో ఒక చుక్క అనేది వేసుకుంటాం. ఈ విధంగా చేసుకునేసరికి మనం కోళ్ళకి కునుక జబ్బు రాకుండా నివారించుకుంటాం. ఒక్క కోడికి కునుకు జబ్బు వచ్చినా అవి అన్నిటికీ పాకేస్తాయి. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్టు ఎంత యాక్టివ్గా ఉన్నా కునుకు జబ్బు వచ్చిన తర్వాత అవి యాక్టివ్ ఉండవు. సో ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ లవ్ అండ్ అఫెక్షన్ని సేమ్ విధంగా చూపిస్తూ ఉండండి.